మిత్రులారా నమస్తే, నేను మీ ప్రసాదమూర్తి. ఒకానొక తాత్విక కవితాత్మక సినిమా గురించి నేను మీకు ఇప్పుడు చెబుతున్నాను. ఆమె పేరు ప్రేరణ, అతని పేరు అనికేత్. అతను మరణశయ్యపై మృత్యువుకు అత్యంత సమీపంలో ఉంటాడు. ఆమె ఒక మెడికల్ కౌన్సిలర్. మృత్యువుకు అతి సమీపంలో ఉన్నవారికి ఆమె అతి సమీపంలో ఉంటుంది. కేవలం భౌతికంగానే కాదు, ఆంతరంగికంగానూ ఆమె సాన్నిహిత్యం వారితో ఉంటుంది. ఆమెకు భర్త, తల్లి ఉంటారు. అనికేత్కి ఎవరూ ఉండరు. ఉండొచ్చు, కానీ ఎవరో ఉన్నారని అతడు చెప్పడు. ఎవరో ఉండాలని కూడా అతను కోరుకోడు. జీర్ణకోశ క్యాన్సర్ అతనికి. మరికొన్ని రోజులే బతుకుతాడు. ఎందరికో ప్రేరణగా ఉండే ఆమె అనికేత్కి కూడా ప్రేరణగా నిలుస్తుంది. ఆ ప్రేరణ ఇద్దరి మధ్య సాన్నిహిత్యాన్ని పెంచింది. దాన్ని ప్రేమ అనాలో, స్నేహం అనాలో, అలౌకిక బంధమనాలో మనం కొన్ని తెలిసిన పదబంధాలతో చెప్పలేం. కేవలం చూస్తూ ఉంటాం అంతే. అతని ప్రతి మాట ఒక కవితావాక్యమే, ప్రతి వాక్యము ఒక తాత్విక చింతనాభరిత సంవేదనే. కవిత్వంలో తత్వం ఉంటుంది కానీ తత్వంలో కవిత్వం ఉండదు. ఈ రెండూ కలిసిపోతే ఆ మేళవింపు స్వాతి నక్షత్రం నుంచి జారిన వాన చినుకై మన గుండె ఆల్చిప్పలో ముత్యమై మెరుస్తుంది. అదిగో అలాంటి ఈ సినిమా ఈ మధ్యనే చూశాను. చూసిన వెంటనే మీకు చెప్పకుండా ఉండలేకపోతున్నాను. ఎంత రక్తపాతం ఉంటే, ఎంత హింస ఉంటే అంత గొప్ప సినిమా అవుతుందని వందల కోట్లు పెట్టి సినిమాలు తీస్తున్నారు కదా, వేల కోట్లు కొల్లగొడుతున్నారు. కానీ స్వచ్ఛమైన మనిషి గుండెను కొల్లగొట్టే సినిమాలు మాత్రం స్వాతి చినుకుల్లా ఎప్పుడో గాని రావు. అలా వచ్చినప్పుడు వాటిని ఒడిసి పట్టుకోవాలంతే. Swathi muthina male haniye, మళ్ళీ చెప్తున్నాను వినండి, Swathi muthina male haniye అనే కన్నడ సినిమా గురించి చెప్తున్నాను. కన్నడ రాకపోయినా భాషతో ప్రమేయం లేకుండా దీన్ని చూసి మీరు ఆర్ద్రమైపోగలరు. ఇంగ్లీష్ సబ్ టైటిల్స్ ఉంటాయి. మాటలను, పాటలను, మాటల్లో పాటల్లో ఉండే మానవోద్వేగాలను, మానవ తాత్విక చింతనను అర్థం చేసుకుంటేనే గాని ఆ ఆ డిజిటల్ సరస్సులో కదిలే అలల్లో మెదిలే దృశ్యాల్లో మానవాత్మను దర్శించలేం. ప్రేరణ ఇంటి దగ్గర భర్త నుంచి ఎలాంటి అనురాగం, ఆప్యాయత, ప్రోత్సాహం లభించదు ప్రేరణకు. అతనొక తిరుగుబోతు. ఆమె లేనప్పుడు అమ్మాయిల్ని ఇంటికే తెచ్చుకుంటాడు. ఎప్పుడూ ఫోన్ చూసుకుంటూ ఏదో పనిలో ఉంటాడు. ఆమె ఒక కమిటెడ్ కౌన్సిలర్. మరణానికి దగ్గరగా ఉన్న రోగుల ఆశ్రమం లాంటి హాస్పిటల్లో ఆమె పనిచేస్తుంది. ఊటీలో చక్కని చల్లని ఆహ్లాదకరమైన ప్రకృతి మధ్య ఆ హాస్పిటల్ ఉంటుంది. డాక్టర్ మందులు మాత్రమే ఇస్తాడు, ఆమె ప్రేమను పంచుతుంది. అందుకే చనిపోవడానికి సిద్ధంగా ఉన్నవారు కూడా ఆమె నుంచి జీవితంలోని మధురమైన ఆనందాన్ని పొందుతారు. ప్రేరణ ఎప్పుడూ కనులకు మనసుకు హాయినిచ్చే లేత రంగుల కాటన్ చీరలే కడుతుంది. ఆమె చూపులు అంతకంటే హాయినిస్తాయి. బహుశా ఆధునిక రూపంలో ఉన్న బౌద్ధ భిక్షుని కావచ్చు. ఆమెను చూస్తుంటే రోగులకే కాదు, మనకు జీవితంలోని తెలియని రుచి ఏదో తెలుస్తున్నట్టు ఉంటుంది. ఆమె బాహిరకమైన రూపంలోంచి, ఆమె కళ్ళల్లోంచి, ఆమె మాటల్లోంచి ఆమె ఆత్మ సౌందర్యం మన హృదయాల అంచుల మీద వెన్నెలలా తచ్చాడుతుంది. అనికేత్ తన వెనకే మృత్యువును తీసుకుని ప్రేరణ పనిచేసే ఆ కాటేజెస్లో చేరతాడు. ముందు అతను తన ఐడెంటిటీని చెప్పడు. తన అడ్రస్ కానీ తన బంధువుల అడ్రస్ కానీ ఇవ్వనని మొరాయిస్తాడు. కానీ రూల్స్ ఒప్పుకోవంటే ఏదో తప్పుడు సమాచారం ఇచ్చి అతను అక్కడ చోటు సంపాదించుకుంటాడు. తన గదిలో కిటికీ దగ్గరే కూర్చుంటాడు. ప్రకృతి ప్రేమికుడు, జీవన స్వాప్నికుడు, మరికొద్ది రోజుల్లోనే అనంతలోకాలకు చేరే చేరిపోయే ప్రయాణికుడు. ప్రేరణ అతని పట్ల ముందు కొంచెం కటువుగా ఉండి అతను మాట వినేలా లేడని పంపించేయమని యాజమాన్యానికి రాస్తుంది. కానీ అతను ఒకరోజు కొండ మీద పచ్చిక మైదానంలో పడుకొని ఉంటాడు. అతన్ని వెతుక్కుంటూ వెళ్ళి అతని పక్కనే ఉన్న నోట్బుక్లో ఏదో రాసి ఉంటే దాన్ని నలిపేసి అతన్ని గదికి చేరుస్తుంది. ఇంటికి వెళ్ళేటప్పుడు కారులో అతను రాసిన పేపర్ ఉండ విప్పి చదువుతుంది. అందులో అంతా జీవితం, తాత్వికత, కవిత్వము కలగలిసిన ఏదో గొప్ప వెలుగు ఆమెకు కనిపిస్తుంది. అతని విషయం నేను చూసుకుంటానని అతన్ని ఇక్కడే ఉంచమని మళ్ళీ యాజమాన్యానికి చెప్తుంది. సరే అంటారు. రోజు అతనికి ఇష్టమైన చోట కూర్చుని ప్రకృతిని అలా ఆస్వాదించడం, అతనితో కలిసి కాఫీ తాగడం, అతను చెప్పే లోతైన విషయాలను వినడం చేసేది. అతని చల్లని హృదయం, ఆ హృదయం నుంచి వీచే చల్లని వెన్నెల గాలుల తన్మయత్వం ఆమె హృదయాన్ని తాకింది. ఆమెలో అతను, అతనిలో ఆమె ఏదో తెలియని జీవనానందాన్ని పొందుతున్నారు. అతన్ని పడుకోబెట్టడానికి కొన్నిసార్లు డ్రగ్స్ కూడా ఇస్తుంది. అది డాక్టర్ ఒప్పుకోడు, వార్నింగ్ ఇస్తాడు. రోగులు డ్రగ్స్కి అలవాటు పడి పదే పదే అడుగుతారని డాక్టర్ వాదన. కానీ ప్రేరణ మదిలో కొన్ని రోజుల్లో చనిపోయే వారికి అలవాట్లేమిటి అనే వేదనే ప్రేరణకు ఉంటుంది. అనికేత్ ఒకరోజు ఏవో ఆకులతో సిగరెట్ తయారు చేసుకుంటాడు. అతనికి ప్రమాదమైనా సిగరెట్ కాల్చనిస్తుంది. అతని కోరిక మేరకు రాత్రి అక్కడే ఉంటుంది. తాను కొంచెం దగ్గుతూ కాలుస్తుంది. పక్కనే పడుకోమంటే పడుకుంటుంది. అతనేదో ఫిలాసఫీ చెప్తుంటాడు. అతన్ని గట్టిగా వాటేసుకుని నుదుటి మీద ముద్దులు పెడుతుంది. ఈ దృశ్యానికి భాష్యం చెప్పడానికి ప్రేమ అనే మాట అతి సూక్ష్మాతి సూక్ష్మంగా తేలిపోతుంది. ఆ రోజు సాయంత్రం హాస్పిటల్కి వెళ్ళేటప్పటికి భర్త నిలదీస్తాడు. రాత్రులు కూడా కౌన్సిలింగ్ ఎప్పుడు మొదలైందంటాడు. అప్పుడు ప్రేరణ తల్లి కూడా అక్కడే ఉంటుంది.
ఆ నిమిషంలో అతన్ని చూస్తుంది కదా, కేవలం ఒక్క నిమిషం పాటు ఉండే ఆ దృశ్యాన్ని చూసి తీరాలి. ఆమె కళ్ళల్లో పెదవుల్లో ఏదో కాంతి కనిపిస్తుంది. కోపం, ఆగ్రహం కనిపించవు. కేవలం ఒక చిరునవ్వుతో కూడిన దయాపూరిత నేత్రాలను మాత్రమే చూస్తాం. నన్ను ఇలా ప్రశ్నించే ధైర్యం నీకెలా వచ్చింది అని అంటుంది. అతను ఏమంటాడు? ఆమె ఏం చెబుతుంది? ఆ సీన్ ఎవరికి వారే చూసి ఎవరికి తోచింది వారు అర్థం చెప్పుకోవాలి. డాక్టర్ అడుగుతాడు, ప్రేరణ నువ్వు నిన్న రాత్రి ఎక్కడున్నావని. ఆమె చెప్తుంది. అతనేదో అనే లోపలే ఆమె అంటుంది కదా, అతనితో సిగరెట్టు కాల్చాను, అతని పక్కనే పడుకున్నాను, అతన్ని కౌగిలించుకున్నాను, అతని నుదుటి మీద ముద్దు పెట్టాను, కృషించిపోయిన అతని ఆరోగ్య పరిస్థితి రీత్యా మరేమీ చేయలేకపోయాం అంటుంది. ఆ డాక్టర్తో పాటు మనం మనము ఆ మాటలు వినకపోయినా ఆ మాటలు తగిలే ఆమె భర్త అందరికీ తల తిరిగిపోయే సమాధానం అది. స్త్రీ పురుష సంబంధాల సమస్త శాస్త్రాల యుగాల ఆధిపత్యాల అహంకారాలకు ఒకే ఒక్క చెంపపెట్టు. భర్తతోనైనా ఇక్కడ డాక్టర్తోనైనా అనికేతుతో అయినా ఆమె అన్ని చోట్ల ఒకే నిర్మల కాంతి సరస్సులా కనిపిస్తుంది. అనికేత్ చనిపోతాడు. తాను చెప్పిందంతా అబద్ధమని, తనకెవరూ లేరని అంటాడు. అతని దహన సంస్కారం తనే చేస్తుంది. అతని కోరిక మేరకు ఒక రెడ్ బస్ ఎక్కి మలుపు మలుపులో అతని చితాభస్మాన్ని ఒలకబోస్తుంది. దారి పక్కన ఏ మొక్కలోనో ఏ పువ్వులోనో మమేకమై లోకాన్ని మనుషులను చూస్తూ ఉంటానని అనికేత్ అంటాడు. బహుశా అందరూ అంతేనేమో. ఆ ఈ సినిమాలో అనికేత్ క్యారెక్టర్కి director Raj b Shetty, ప్రేరణ రోల్కి సిరి శివకుమార్ ప్రాణం పోస్తారు. ఫ్రేమ్ ఫ్రేములో, పాట పాటలో, మాట మాటలో దర్శకుడు ప్రకృతి, ఇతర జీవులు, మానవుడు, పుట్టుక, మరణం ఇలా ఒక అనంత చింతనామయ పరిమళాన్ని నింపుతాడు. శత్రువును వ్యతిరేకించు, కానీ అతని మీద పగతోనో ద్వేషంతోనో కాదు, ప్రేమతో ఆ పని చేయి అంటాడు బుద్ధుడు. ఆ మాటలకు సాక్షిభూతంగా వెండితెర మీద ప్రేరణను నిలువెత్తున నిలబెట్టి దర్శకుడు ధన్యుడయ్యాడు. ఎప్పుడు స్వాతి నక్షత్రం నుంచి వాన చినుకు రాలి సముద్రపు ఆల్చెప్పలో పడుతుందో తెలియదు. అనికేత్ గుండెలో ఆ స్వాతి చినుకు ప్రేరణ. ఆమె జ్ఞాపకాల ముత్యాన్ని తన దా తనలో దాచుకుని అతను వెళ్ళిపోతాడు. అతని జ్ఞాపకాల ముత్యాన్ని తన గుండెల్లో నింపుకుని ప్రేరణ ఉండిపోతుంది. జీవితము మరణము మధ్య ప్రేమ అంటే ఏమిటో తాత్వికంగా చూపించిన ఈ సినిమా మీరు చూడండి. మీలో మీకు తెలియని ద్వారాలు తెరుచుకుంటాయి. హిందీలో వహీదా నటించిన ఖామోషి, తెలుగులో సావిత్రి నటించిన చివరికి మిగిలేది అని అనే సినిమాలు ఉన్నాయి. వాటికి దీనికి చాలా తాత్వికమైన మౌలికమైన భేదం ఉంది. Director Raj B Shetty Kannada ఇండస్ట్రీలో చాలా పాపులర్. అతను తీసిన త్రిబుల్ సెవెన్ చార్లీ గతంలో చూశాను, సూపర్ మూవీ. అతనిలోని డాగ్ లవర్ నన్ను విపరీతంగా ఆకట్టుకున్నాడు. జీవయాత్ర తుది మజిలీ మరణం అని కదా బౌద్ధం చెబుతుంది. ప్రేమ లేకపోవడమే మరణం. ఆ ప్రేమ ఎప్పుడు, ఎలా, ఎక్కడ, ఏ రహస్య దారుల్లోంచి వచ్చి ఎవరి ఆత్మల్ని కమ్మేస్తుందో చెప్పలేం.
కన్నడంలో ఒక పాపులర్ పాట ఉంది, Swathi muthina male haniye అని. అదే ఈ సినిమా టైటిల్ అయింది. ఇలాంటి సినిమాలు ఎప్పుడో గాని రావు. వస్తే అవి కొన్ని జన్మలకు సరిపడా మానవ జీవన మహదానందాన్ని ఇస్తాయి. తప్పనిసరిగా ఈ సినిమా మీరు చూసి తీరాలి, చూసి ఆనందంతో ఓలలాడాలి.
ఈ సినిమా అమెజాన్ ప్రైమ్లో ఉంది.
నమస్తే, నేను మీ ప్రసాదమూర్తి.